గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. భక్తాదులందరికీ నమస్కారం తెలుపుతూ ఈరోజు వచ్చే వీడియో ఏంటంటే, కొంతమంది యూట్యూబ్లో అడిగారు, స్వామీజీ మీరు ఇంకా కొన్ని అనుభవాలు చెప్తే బాగుండే, మాకు ఏమైనా ఉపయోగపడుతుందేమో అనే ఆలోచనతోటి వాళ్ళు అడిగారు. నేను గుర్తు చేసుకుంటే ఈ వీడియోలో రెండు నాకు జరిగినటువంటి కొన్ని మిరకిల్స్ లాంటి అద్భుతాలు ఈ వీడియోలో చెప్పాలనుకుంటున్నాను. మీరు బాగా ఆలకిస్తే మీకు కూడా తెలుస్తుంది, మునుముందు మీకు ఇలాంటివి కూడా రావచ్చు అనే ఒక భావన కలిగితే చక్కగా ధ్యానం చేస్తారనే ఆలోచనతోటి ఈ వీడియో చేయడం జరుగుతుంది. నేను గతంలో 15 సంవత్సరాలు ఇంచుమించు అవుతుంది, 15-16 సంవత్సరాల కింద జరిగినటువంటి విషయాలు. షూటింగ్ వెళ్ళేవాడిని కదా, షూటింగ్ చేసుకుంటూ బాగా ధ్యానం చేసేవాడిని. తర్వాత ఒక 5 సంవత్సరాలు టోటల్గా షూటింగ్ బంద్ చేసేసి కఠోరమైన సాధన కూడా చేయటం జరిగింది. తదనంతరం మళ్ళీ కొన్ని అనుభవాలు వచ్చిన తర్వాత మళ్ళీ షూటింగ్ వెళ్ళటము, ధ్యానం చేయటం ఇలా జరిగింది. ఇలా జరిగినప్పుడు మాకు షూటింగ్ నిమిత్తము ఇక్కడ విజయవాడకు పోవటం జరిగింది. అది రాజమండ్రికి పోవటం జరిగింది. పుష్కరాలు సీన్ అని ఉంటుంది అక్కడ. రాజమౌళి దానికి సింహాద్రి సినిమా పేరు, జూనియర్ ఎన్టీఆర్ సినిమా అది. రాజమౌళి డైరెక్షన్లో మేము వెళ్ళటం జరిగింది పుష్కరాల సీన్ అక్కడ. అక్కడ మాకు అదృష్టం ఏంటంటే గోదావరి పుష్కరాలు ఇంకా 6 నెలలు మాత్రమే ఉన్నది. అదే సమయంలో ఈ సినిమాలో కూడా పుష్కరాల సీన్ ఉంటుంది అన్నట్టు. అక్కడ అన్ని ఆ సందర్భం తీశారు. 11 రోజులు మేము అక్కడ ఉన్నాము. 11 రోజులు షూటింగ్ జరిగింది అక్కడ. ఫస్ట్ మేము వెళ్ళినప్పుడు సాయంత్రం అక్కడ అందరం మేము దిగాము. దిగి మాకు హోటల్స్ అక్కడ లాడ్జ్లో ఇచ్చారు. ఇద్దరిద్దరికి ఒక్కొక్క రూమ్ ఇస్తారు మా ఫైటర్స్కి. మేము ఉన్నాము. అలా ఉన్న తర్వాత నాకు కొంచెం అప్పుడప్పుడు కొంచెం అస్తవ్యస్తంగా కనపడుతుంది, అదే క్లియరెన్స్ అవుతుంది. ఇదంతా కూడా బాగా మంట పెట్టడం వల్ల, అంటే పొయ్యి పైన మనం నీళ్ళు పెడితే మంట ఎలా వస్తుంటే అది సలసల కాగుతుంటుందో అట్లా మనం బాగా వైబ్రేషన్ చేస్తుంటే, బాగా మంట పెడుతుంటే బాడీలో వైబ్రేషన్స్ వస్తుంటే తర్వాత మళ్ళీ సెటరేట్ అవుతుంటుంది. ఇది భయపడే అవసరం లేదు. ధ్యానులకు తరచుగా జరుగుతుంటుంది. ఒక్కోసారి సొలిగినట్టు అవుతుంది, లోపల ఇట్లా ఊగినట్టు అవుతుంది, మళ్ళీ సెటరేట్ అవుతుంది. అంటే బాగా ధ్యానం చేసేటువంటి వాళ్ళకు ఇలాంటి అనుభవాలు వస్తాయి, భయపడే అవసరం లేదన్నట్టు. అలాగే నాకు కూడా అది కొంచెం నీరసంగా ఉన్నట్టు కనపడ్డది ఆ రాత్రి. సరేలే ముందు నాకు అలవాటే కదా, అది మళ్ళీ వెళ్ళిపోతుంది అనే భావంతో ధైర్యంగా ఉండేవాడిని అన్నట్టు. ధ్యానం మాత్రం మానేవాడిని కాదు. ఆ రోజు ఏమైంది, మాకు సాయంత్రం పూట ఇంకా 8, 8:15 అవుతుంది, ఇంకా మేము భోజనాలు చేయలేదు. కొంతమంది ఫైటర్స్ వాళ్ళకు అలవాటు టైంపాస్ గురించి కొంచెం పత్తలు ఆడుతున్నారు ఒక రూమ్లో. ఒక 7-8 మంది ఆ రూమ్లో ఉన్నారు. మేము కూడా సరదాగా టైం పాస్ అవుతలేదనే ఆలోచనతోటి ఆ రూమ్కి వెళ్ళాను నేను కూడా. వెళ్తే వాళ్ళు పత్తలాడుతున్నారు, నేనైతే ఆడలేదు. మంచం మీద కూకున్నాను, అనీజీగానే ఉంది. నేను ఇట్లా ఒరిగి మంచం మీద కూకున్నాను, వాళ్ళు పత్తలాడుతున్నారు. ఆ రూమ్ ఎలా ఉందంటే ఈ మధ్యలో ఉంది లాడ్జ్ లోపల ఇటు రూములు ఇటు రూములు, మధ్యలో ఒక రూమ్ ఉంది అన్నట్టు. ఇది గల్లీలాగా క్లియర్గా ఉంటుంది. దర్వాజా వేసి ఉంది, వీళ్ళేమో లోపల ఆడుతున్నారు పత్తాలు, నేను కూడా అందులోనే ఉన్నాను. నాకు అనీజీగా ఉండి ఉండి టక్మని ఒక దివ్య దృష్టిలాగా గోచరించి, అంటే నాకు సడన్గా ఆ దర్వాజా ఉంది కదా, దర్వాజా పల్చగా అయిపోయి ఒక పరదలాగా, ఒక నెగిటివ్ లాగా, ఒక వెనకట ఫోటోలు తీసే నెగిటివ్ ఫిలిం ఎలా ఉంటుందో అలా నెగిటివ్గా అయింది అన్నాడు. నెగిటివ్ అంటే ఇది డోర్ అంతా పల్చగా అయిపోయి అవతల ఉన్న వ్యక్తి కనపడుతున్నాడు నాకు. ఆ గల్లీ అవి ఎంత క్లియర్గా కనపడుతున్నాయి, డోర్ తీసేస్తే ఏ విధంగా కనపడుతుందో. కాకపోతే కొంచెం అంత నీట్గా కాకుండా ఇది పల్చగా క్లియర్గా కనపడుతుంది నాకు అక్కడ. నేను ఒక విచిత్రపోయాను, ఇదేంది, ఇది మెరకిల్స్ ఏంది, ఇది ఇలా ఎందుకు జరిగిందని కళ్ళు అలా మళ్ళా తడిమి చూశాను, ఇది ఏంది భ్రమణేమి, క్లియర్గా అలానే కనపడుతుంది ఆ దృశ్యం. అది ఒక ఫైటరు, ఆయన పేరు ఏంటంటే యు శేఖర్ అని ఫైటర్, ఇప్పుడు వాళ్ళ కొడుకు కూడా ఫైట్ మాస్టర్ అయ్యాడు. అలా వస్తున్నాడు, ఆయన కూడా ఈ రూమ్లోకే వస్తున్నాడు పత్తలాడటానికి. క్లియర్ కనపడుతుండు. ఇట్లా గల్లీ చాలా దూరం ఉంటుంది, ఇట్లా లాడ్జ్ పొడుగు ఉంటుంది కాబట్టి అలా వస్తూ ఉన్నాడు. ఏంది ఇలా వస్తున్నాడు, ఇలా కనపడుతుందనే భావంతో నేను అలా చూస్తూ ఉన్నాను అతన్ని. అది చూస్తుంటే అలా వస్తూ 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 డోర్ తీసుకొని లోపలికి వచ్చేసాడు. వచ్చిన తర్వాత ఇదేంది ఇంత ఈ విధంగా ఎలా జరిగింది అని నేను ఆశ్చర్యచకితమై కళ్ళు ఊడ్చుకుంటూ తెరుచుకుంటున్నా ఆ దృశ్యం అలానే ఉంది. దగ్గర దగ్గర నాకు 45 సెకండ్ వరకు ఆ కనెక్షన్ అలానే ఉంది, పరమాత్మ ఆ కనెక్షన్, దివ్య దృష్టి కనెక్షన్ అలానే ఉంది. దాని తర్వాత మాయమైపోయి మళ్ళీ జడ రూపంగా ఈ దర్వాజా కనపడి ఇంకా అవతలది కనపడటం లేదన్నట్టు. ఇది ఎలా జరిగింది ఎవరికి నేను చెప్పలేదు. ఒక ఆతృత, ఒక ఆనందము, ఏంది ఇది అసలు మనకు రావటం ఏంటి దివ్య దృష్టి లాంటిది. మళ్ళీ అది కట్ అయిపోయింది అన్నట్టు.
దాని తర్వాత నేను చాలా సంతోషంగా హ్యాపీనే ఉన్నా, కానీ అనీజీగా ఉంది నా బాడీలో. తర్వాత భోజనం చేసినాం, వెళ్ళినాం, పండుకున్నాం. అది చిన్న కనెక్షన్ ఇచ్చినందుకు, అంటే మనకు పూర్తిగా అవయవాలు జ్ఞాననాడులు అన్నీ ఓపెన్ కాలేదు కనుక మనకు దైవం ఏం చేస్తుందంటే మీరు రాబోయే చరిత్ర ఏంటి అనేది సద్భావన ఉన్న వాళ్ళకు, సత్యంగా ఆచరించే వాళ్ళకు, సరిగ్గా ధ్యానం చేసేటువంటి వాళ్ళకు భగవంతుడు ఏం చేస్తాడంటే నువ్వు రాబోయేది మనకు తెలియదు కనుక ఇలాంటి అప్పుడప్పుడు సూచనలు మనకు అందిస్తూ ఉంటారు. ఆ దైవమే దగ్గరుండి నువ్వు ధైర్యంగా ఉండి ముందుకు వెళ్ళు, నీకు ఇలాంటి ఇంకా నీకు మునుముందు రాబోతాయి అనే ఒక దృష్టాంతం మనకు ఆ దైవమే దగ్గరుండి మనకు చూపెడుతూ ఉంటుంది అన్నట్టు. ఆ రోజంతా పండుకున్నాను. పండుకున్న తర్వాత శ్వాస ఆడటం లేదన్నట్టు. ఎందుకంటే అది కనెక్షన్ ఇచ్చింది కదా, ప్రకృతికి విరుద్ధంగా జరిగింది కాబట్టి అది అలా శ్వాస ఆడటం లేదు. ఇటు పన్నా ఆడతలేదు, ఇటు పన్నా ఆడతలేదు, ఆగిపోతుంది అన్నట్టు. చాలా బలవంతంగా తీయవలసి వస్తుంది. నా పక్క పంటి ఒక ఆయన అంబర్పట్ వెంకట్రావు అంటారు, ఆ ఫైటరు, ఆయన పక్క పంటి అన్నాడు, ఎందుకో నాకు పెద్ద భయం ఏం రాలేదు. చాలామందికి శ్వాస ఆడుతుందంటే భయం పడి లేపి చాలా ప్రాబ్లం ఉంటుంది కదా. అతను మంచిగా వండుకున్నాడు. నేను లేచి ఇట్లా కూర్చుంటే కూడా ఆడతలేదు, ఇట్లా టోటల్గా ఇట్లా వంగితే అది ముస్లింలు నమాజ్ చేసి టోటల్గా ఇట్లా వంగుతారు చూడు, ఇట్లా వంగుతుంటే శ్వాస ఆడుతుంది అన్నట్టు, ప్రక్రియ ఆడుతుంది. పండుకుంటే శ్వాస ఆడతలేదు. అంటే ఇట్లా కూకొని టోటల్గా ఇట్లా వంగుతుంటే అది శ్వాస ఆడుతుంది అన్నట్టు. ఓహో ఇలా ఉంది. నాకు భయం ఏం రాలేదు, అతన్ని లేపలేదు. రాత్రంతా అలానే ఉన్నాను కూర్చొని. అలా ఆ ధైర్యం ఎలా వచ్చింది ఏంటి నాకేం తెలియదు. అది తెల్లారి వరకు అలానే ఉందన్నట్టు ఆ స్థితి. తెల్లారిన తర్వాత మళ్ళీ మామూలుగానే శ్వాస ఆడుతుంది, అంత చేస్తుంది. మళ్ళీ స్నానం చేసినాం, మళ్ళీ షూటింగ్ వెళ్ళాం. అంటే ప్రక్రియ ఒక టాబ్లెట్ లేదు, ఏం లేదు. ఇప్పుడు మామూలుగా శారీరక ప్రాబ్లమ్స్ అవుతే దానికి హాస్పిటల్ జాయిన్ కావాలి, ఎన్నో టాబ్లెట్స్ కావాలి, నానా ఇబ్బందులు శరీరంకి అవుతుంది. ఇది ఒక టాబ్లెట్స్ లేదు, ఏం లేదు, యథావిధిగా మళ్ళీ షూటింగ్ పోవటం జరుగుతుంది, తింటున్నాము, శ్వాస క్లియర్గా ఆడుతుంది, మళ్ళీ రాత్రి కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ లేదు అసలు. ఇప్పుడు ఇది శారీరక ప్రాబ్లమ్స్ అనుకుందామా అనే టైం లేదే. ఇలాంటి మీకు ఎందుకు చెప్తున్నానంటే చక్కగా సాధన చేసేటువంటి వాళ్ళకి ఇలాంటి అనుభవాలు వస్తూ ఉంటాయి. ఒక్కోసారి గుండె పట్టినట్టు అవుతుంది, మళ్ళీ వదిలేస్తుంటుంది. ఒక్కోసారి చాలా ప్రాబ్లమ్స్, ఏదో ఒక దిక్కు ప్రాబ్లమ్స్ వచ్చినట్టు అవుతుంది, మళ్ళీ క్లియరెన్స్ అవుతుంటుంది. ఇదంతా కూడా లోపట సర్దుబాటు అవుతుంది, జ్ఞాననాడులు ఓపెన్ అవుతుంది. 72,000 నాడులు సూక్ష్మ శరీరానికి ఉంటాయి కాబట్టి అది పుషింగ్ అవుతుంది. అది మంట ద్వారా నాగస్వరం ఊదుతుంటే అది లోపల తాండవం ఆడుతుంది. చాలా శుభ సూచకమే, కానీ మనకు భయంగా కనపడుతుంది. క్షీరసాగరంలో మనము అమృతం కావాలని అందరూ దేవతలు రాక్షసులు చిలకటం జరిగింది. కానీ స్టార్టింగ్ అమృతం ఏం రాలేదు, రకరకాలైనటువంటి వచ్చాయి. కొంచెం మంచి మంచి వచ్చాయి, అవి తీసుకున్నారు రాక్షసులు కొంతమంది, దేవతలు కొంతమంది, వాళ్ళు పంచబడి జరిగింది. ఐరావతము అని, గుర్రమని ఇలాంటి రకరకాలు వచ్చినాయి అన్నాడు. తర్వాత లక్ష్మీదేవి వచ్చింది, తర్వాత ఇంకా హలాహలం కూడా వచ్చింది. అంటే విషపూరితమైన రాగానే అందరు ఎక్కడోళ్ళు అక్కడ వాళ్ళు పలాయనం అయిపోయి మాకొద్దు మాకొద్దు అన్నారు. అంటే ఇవన్నీ కూడా మన లోపల కూడా అలా విషపూరితమైన మనసుతత్వం వస్తుంది. నువ్వు సిద్ధుడవు అవుతావు, నువ్వు నాట్యమైపో అంటే నాట్యమైపోతావు. అలాంటి విషపూరితమైనటువంటి మనస్తత్వం కూడా మనకు ధ్యానులకు వచ్చే అవకాశాలు ఉంటాయి అన్నట్టు. అంటే మంచిగా అవుతూ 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 పరిశుద్ధమైనప్పుడు నీకు చిన్న కోపం వచ్చి కూడా నీ మనసులో బాధ కలిగి ఉంటే ఎదుటివానికి చాలా ఎఫెక్ట్ పడే అవకాశాలు ఉన్నాయి. కనుక సాధకుడు ఎప్పుడు జాగరూకుడై ఉండాలి, ప్రశాంతత చిత్తుడై ఉండాలి. ఎవరేమన్నా ఎంత తిట్టినా మనము మౌనంగా దాన్ని స్వీకరించాలి తప్ప నువ్వు ఏమాత్రం కూడా చెడిపో అంటే చెడిపోతాడు అన్నట్టు. దానివల్ల నీకు అతనికి చాలా ప్రాబ్లం అవుతుంది, నీకు చేసినటువంటి ఎంతో కొంత అది కూడా రహమయ్యే అవకాశాలు ఉన్నాయి. కనుక ఇవన్నీ చాలా జాగ్రత్తగా ప్రజెంట్గా ఉండాలి మహానుభావులంతా కూడా. ఇంకో చోట ఏమైందంటే మెరకిల్స్ లాంటి ఇవన్నీ అద్భుతాలు కొన్ని మనకు జరిగినాయి కాబట్టి ఇంకో చోట కూడా షూటింగ్ పర్పస్ అది కూడా విజయవాడ కనకదుర్గ దగ్గర విజయవాడలో షూటింగ్ ఉంది. అదే ఎవరిది, బాలకృష్ణది అది. దాని పేరు, సినిమా పేరు మనకు రావటం లేదు. అది చాలా హిట్ అయిపోయింది బాలకృష్ణది అది. అందులో మా క్యారెక్టర్స్ ఏంటంటే అడకతినే క్యారెక్టర్స్ లాగా ఉంటాయి కానీ దొంగలు అన్నట్టు. అంటే బాలకృష్ణ కొట్టడానికి వచ్చి కత్తులన్నీ తీసుకొని వచ్చేసి మామూలుగా అయితే దొరకడు, గుళ్ళోకి వచ్చిండు, బయటకు రాగానే మనం అటాక్ చేద్దామని కత్తులు వేసుకొని బిచ్చగాళ్ళక అదొక చిన్న క్యారెక్టర్స్ అన్నట్టు అందులో ఉంటుంది. అప్పుడు ఆ బాలకృష్ణ రాగానే అందరూ ఆయన కొట్టడానికి పోతే ఆ బాలకృష్ణ పరిగెట్టి పరిగెట్టి వేరే చోట ఏదో గోడౌన్లో అక్కడ ఫైట్ జరుగుతుంది. అంటే గుళ్ళో ఫైట్ చేస్తే బాగుండదనే ఉద్దేశంతో అలా చేయటం జరిగింది. మేము పోయిన రోజు మాకు షూటింగ్ ఒక రోజు షూటింగ్ లేదు, మీరు ఎక్కడికన్నా వెళ్ళొచ్చని మాకు మేనేజర్లు చెప్పారు. చెప్తే మేమేం చేసామంటే సరే షూటింగ్ లేదు కదా అని ఒక ఫైటర్ కృష్ణారెడ్డి అని మేమిద్దరము విజయవాడ ఎప్పుడు చూడలేదు కదా కనకదుర్గ తల్లిని అమ్మని చూద్దామని మేమిద్దరం బస్సు ఎక్కి వెళ్ళాం కనకదుర్గ టెంపుల్కి. అప్పుడు సాయంత్రం పూట మేము వెళ్ళింది. ఆ సాయంత్రం పూట ఆ లైన్లో నిలవడం, లోపటి ఇంటర్ కాగానే సాయంత్రం 6 గంటలకు ఒక ఆరతిలు వస్తాయి అమ్మవారికి. అక్కడ ఎవరైతే ఆ గేట్ లోపల ఉంటారో ఇన్నర్ అయినరో లోపటికి, ఆ గేట్ వేసేసరికి ఆ లైన్లో ఉన్న వాళ్ళు లైన్లే ఉంటారు, లోపల ఉన్న వాళ్ళు మాత్రము ఆ ఆరతిలు చూడొచ్చు అన్నట్టు. ఇంకెంతసేపు అయినా వాళ్ళని ఎలగొట్టే వాళ్ళని పక్కకు జరపరు అన్నట్టు. అది దగ్గర దగ్గర 10-15 నిమిషాలు ఉంటుంది అన్నట్టు. ఒక్క ఆరతి కాదు, ఒకటి 11 జ్యోతులది, ఒకటి 5 జ్యోతులది, ఇట్లా రకరకాల 4-5 జ్యోతులే వస్తాయి అన్నట్టు ఆరతులన్నీ అందరు తీసుకుంటూ ఉంటారు. మాకు తెలియదు. మేము ఎంటర్ కాగానే నాకు ఒక రకమైనటువంటి బాడీలో నిష వచ్చింది. నాకేంటంటే ఒక అమ్మవారి టెంపుల్ కానీ, ఒక పవర్ఫుల్ ఉన్న గుళ్ళలో కానీ వెళ్తే ఆటోమేటిక్గా నాకు ఆటోమేటిక్ నిష వచ్చేస్తుంది అన్నట్టు. అక్కడ ఉన్నటువంటి పవర్ నాకు కనెక్షన్ అవుతుంది. ఎందుకంటే మనం నిశ్చలంగా ఉన్నాము, మనసు కొంచెం పరిశుద్ధంగా ఉంది కాబట్టి ఎంబడే మన మీద ప్రసరణ అయిపోయి ఆ నిశలో ఆ మత్తులో ఆనందంగా ఉంటుంది అన్నట్టు. అలానే ఎప్పుడైతే కనకదుర్గ లోపటి ఎంటర్ అయిపోయి అలా తిరుగుతున్నామో నాకు బాడీలో నిశ స్టార్ట్ అయింది అన్నట్టు. లోపలికి వెళ్ళాము, వెళ్ళంగానే ఆర్తులు వస్తున్నాయి. సరే ఇది ఒక గొప్ప విషయమే అని అప్పుడు నేను అమ్మవారిని అలా చూస్తూ ఉన్నాను, కన్ను కొట్టకుండా అలా నేను చూస్తున్నాను అన్నట్టు ఆరతులు వస్తుంటే. అక్కడ ఒక మెరకల్ జరిగింది అక్కడ నాకు. ఏది కనకదుర్గ టెంపుల్ విజయవాడ అమ్మవారిది ఒక మెరకల్ అంటే ఒక గొప్ప ఎప్పటికీ తలుసుకున్నటువంటి గొప్ప మెరకల్ జరిగింది అక్కడ. ఏం జరిగిందంటే అక్కడ నేను చూస్తూ ఉన్నాను, చూస్తూ ఉంటే ఒక పెద్ద తేజస్సు, అంటే ఒక 1000 ఫోకస్ల బల్బులు వేస్తే ఎంత వెలుతురు ఉంటుందో అంత వెలుతురు అక్కడ కనపడుతుంది. అంటే ఇక్కంచెలే కనపడుతుంది మొత్తం ఆలయము. అక్కడంతా కూడా ఆ బ్రాహ్మణ్స్ కూడా ఆ షాడోలో, ఆ వెలుతురు యొక్క షాడోలో తిరుగుతూ ఉన్నారు. చక్ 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 అంత మెరుస్తూ ఉంది ఆ ఆలయం మొత్తం కూడా. ఆ రూపమేమి కనపడలేదు కానీ ఒక తేజస్సు, ఒక చైతన్యం అందులో ఒక చక్ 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 అని అలా మెరుస్తూ ఉందన్నట్టు. ఎంత అద్భుతమైనటువంటి ఒక ఆ తేజస్సు నాకు కనపడటం జరిగింది. ఏంది ఇది, ఎన్నడూ లేనిది ఇలా కనపడుతుంది అని నేను అలానే చూస్తాను. అది పెరుగుతుంది, ఆర్తులు ఇస్తున్నారు, ఆర్తులలో కూడా ఆ తేజస్సులోనే తిరుగుతూ ఉన్నాయి. ఆర్తులు కూడా అలా వస్తున్నాయి. అందరు దూరం చెల్లి ఇట్లా మొక్కుతూ ఉన్నారు, దగ్గర పోవటానికి వీల్లేదు. అలా చూస్తూ ఉన్నాం, చూస్తూ ఉన్నాం. నాతోటి వచ్చినటువంటి ఆ ఫైటర్ కృష్ణారెడ్డి చూసి చూసి బోర్ వచ్చి వెళ్ళిపోయి అక్కడ కూకున్నాడు, దూరంలో కూకున్నాడు. నాకేమో ఇది కంటిన్యూ జరుగుతూనే ఉంది, జరుగుతూనే ఉంది అన్నట్టు. ఆ తేజస్సు ఇంకా చూసినా కొద్ది పెరుగుతూనే ఉంది, పెరుగుతూనే ఉంది అన్నట్టు.
తర్వాత అన్ని ఆర్తులన్నీ వచ్చేసి అలా చూసిన తర్వాత అది అలానే ఉంది. ఇంకా ఆర్తులు వచ్చిన తర్వాత నమస్తే చేసి ఆ కృష్ణారెడ్డి దగ్గరికి పోయి, కృష్ణారెడ్డి ఏమన్నా కనపడదు, ఏం కనపడితే ఎంతసేపు చూస్తామన్నా, బోర్ వచ్చి ఈడ ఊకున్నా అన్నాడు. ఓహో వీనికి తెలియలేదే అనుకున్నా. తర్వాత మేము కిందికి వెళ్ళాం. అదంతా కళ్ళలో రెండుకొని ఉందన్నట్టు. ఎందుకంటే 10 నిమిషాలు 15 నిమిషాలు అలా ఆ తేజస్సును అలా గమనిస్తూ ఉన్నాను కాబట్టి మొత్తం బాడీ అంతా వ్యాపించిపోయింది అన్నట్టు ఆ తేజస్సు. తర్వాత ఆ తేజస్సు అలానే ఉంది. మేము గుడి బయటకు వచ్చినాం. బయటకు రాగానే 75% 100% వచ్చినటువంటి తేజస్సు 75% తక్కువైపోయింది, 25% కనపడుతుంది. ఇంకా అది కళ్ళల్లే రెండుకొని ఉంది, అది అలా తిరుగుతూ ఉంది అన్నట్టు. ఇప్పుడు రోడ్డు మీద చూస్తుంటే ఆ బస్సులు, కార్లు, వెహికల్స్ అన్నీ కూడా ఆ తేజస్సులనే తిరుగుతున్నాయి. అంటే గుళ్ళో 100% ఉన్నటువంటి తేజస్సు 25% తేజస్సు కూడా చాలా గొప్పగానే కనపడుతుంది ఎటు పోతే అటు. అది పోవటం లేదన్నట్టు చూశాను, ఓహో ఇది కళ్ళరిన. తర్వాత బస్సు ఎక్కాము, ఆ 25% అలానే ఉంది. లాడ్జింగ్ పోయాం, తింటున్నాం, ఆ 25% అలానే ఉంది. అలా చూస్తూ ఉన్నాను అన్నట్టు. అది అలా 3 రోజుల వరకు నా కళ్ళల్ని అది మిశ్రితమై ఉంది ఆ 25%. దాని తర్వాత అది వెళ్ళిపోవటం జరిగింది. అంటే ఇలాంటి మిరకిల్స్ చాలా గొప్ప విషయం ఇది. బయట చెప్తే ఎవరు నమ్మరు. హ్యాజ్ it is అమ్మవార్లు స్వయంగా కనకదుర్గ తల్లి అక్కడ కొలువై ఉన్నది. అక్కడ మనస్ఫూర్తిగా ఎవరైనా పోతే వాళ్ళకు దర్శనం ఇవ్వచ్చు, లేదా వేరే రూపంగా వచ్చి నీకు ఏది కావాలో అది చేయవచ్చు, లేదా ఆంతరికంగా చైతన్య రూపంగా వచ్చి నీ నీకు మనసులో ఏ కోరికలు ఉన్నాయో అవి తీర్చవచ్చు. స్వయంగా అక్కడ కొలువై ఉన్నది అమ్మవారు, మామూలు విషయం కాదు అక్కడ. అందుకే అమ్మవార్లు అక్కడక్కడ వాళ్ళు చాలా భక్తితో భావంతో పోవాలి. చాలామంది ఏం చేస్తారంటే కోరికలతో పోతారు, అన్ని కోరికలు ఇప్పుతారు. ఇక్కంచెలు కొడుకు నుండి కోడల నుండి మన్మలు మన్మరాలు ఇవన్నీ కూడా వాళ్ళకు బోర్ వస్తుంది అండి అమ్మవార్లు. అరే ఎంతకాలం జీవితకాలం మీ మన్మలు మన్మరాళ్ళు వీళ్ళ గురించి నీ గురించి ఏం లేదా అని వాళ్ళు బాధపడతారు. నువ్వెవరో నువ్వు తెలుసుకో, నువ్వు సుఖంగా ఉండాలి, శాంతిగా ఉండాలి అంటే ఏం కావాలి కోరుకో, మేము ఇవ్వటానికి రెడీగా ఉన్నాం. కానీ వీళ్ళు తనకు తాను కోరుకోక మంది గురించే కోరుకుంటుంటారు. ఇదొక వింత సమస్య అన్నట్టు. ఎప్పుడైనా కానీ మనం ఎవరము, మనం ఎలా ఉండాలి, మనకు శాంతి ఎలా లభిస్తుంది, మనం శాంతి పొందుతూ మన కుటుంబ సభ్యులు ఎలా శాంతి పొందాలి అనే ఆలోచన మర్చిపోయారు. ఎంతసేపు కొడుకు, కోడలు, మన్మలు, మన్మరాళ్ళు వాళ్ళు బాగుండాలి, వీళ్ళు బాగుండాలి అంటే మనం బాగున్నామా లేదా అని ఎవరు ఆలోచన చేయటం లేదు. మనం ఎవరము, మన స్థితిగతులు ఏంది మనకు తెలియటం లేదు అసలుకి.
అంటే తనకు తాను మర్చిపోయి ఎదుటి వాళ్ళ గురించి ఎక్కువ ఆలోచన చేయటం వల్ల ప్రతి మనిషి కూడా సుఖంగా లేడు. ఎందుకంటే సుఖము అనేది బయట లేదు కనుక లోపట ఉంది, ఇన్నర్గా ఉంది. ఇన్నర్గా వెళ్ళాలంటే ఏం చేయాలి అనేది భావన మనకు అన్ని గ్రంథాలు చెప్తున్నాయి. భగవద్గీత అదే చెప్తుంది. నీ సత్వ రజో తమో గుణము, మూడు గుణాలు ఉంటాయి నీకు. మూడు గుణాలలో ఆ రజోగుణం తమో గుణం ఏంటంటే ఎప్పుడూ అది అస్తవ్యస్తంగానే పెడుతుంటుంది. రజోగుణం అంటే ఎప్పుడు స్వార్థపూరితమైనటువంటిది ఉంటుంది. తమో గుణం అంటే మూర్ఖత్వంతో కూడుకొని ఉంటుంది. నేను చెప్పిందే విను, నువ్వేం చెప్తావు, నాకు చెప్పేంత తెలివి ఉందని మూర్ఖత్వంతో మాట్లాడుతుంటాడు. కనుక అవి రెండు గుణాలు కూడా మనిషిని మనసును పరిగెట్టిస్తుంటాయి, అశాంతికి గురి చేస్తాయి, శరీరం అస్తవ్యస్తంగా చేస్తాయి. కనుక సాత్వికమైనటువంటి గుణం ఉంటుంది మనకు. సత్యంగానే మాట్లాడాలి, సత్యంగా ఆచరించాలి, ధర్మంగా ఉండాలి, ఎప్పుడు నిశ్చలంగా ఉండాలి, సాత్విక ఆహారం భుజించాలి. దానికి నిన్ను నువ్వు తెలుసుకోవాలంటే ఎన్నెన్నో ప్రక్రియలు మనం కొన్ని మార్పులు చేయాలి. మనము అస్తవ్యస్తంగా వైపే రోడ్డు నడుస్తున్నాము, ముళ్ళ బాటలో నడుస్తున్నాము, గుంతలు, కయ్యలు, గుంతలు, ఎత్తులు, వంపులు ఉన్న దాంట్లో నేను నడుస్తున్నాము. కనుక మనకు ఆ గుంతలు దిగినప్పుడు బాధ అవుతుంది, పైకి ఎక్కినప్పుడు నా అంతటి వాడు లేడు అంటున్నారు. ముళ్ళ కంపులు అప్పుడప్పుడు కుచ్చుతూ ఉన్నాయి, బాధపడుతున్నాము, మళ్ళీ అది తీస్తున్నాము, మళ్ళీ పరిగెడుతున్నాము. ఇదంతా కూడా పూల బాట లాంటివి ఉన్నాయి, తార్ రోడ్లు లాంటివి ఉన్నాయి. అవన్నీ కూడా మనం తెలుసుకొని చక్కగా నడిస్తే మనము పూలబాట అయిపోయి, మన జీవితం పూలబాట అయిపోయి, మనం ప్రశాంతంగా ఉండి మన కుటుంబీకులు కూడా ప్రశాంతంగా ఉంటారు. సత్యం ఎవరైతే ఆచరిస్తుంటారో వాళ్ళ జీవితం కూడా ప్రశాంతంగా నడుస్తుంది. వాళ్ళే కాదు, ఇతరులకు కూడా ప్రశాంతింపజేస్తారు. వాళ్ళ కుటుంబాల కోరికలు కూడా తీరుతూ ఉంటాయి. నువ్వు ఎప్పుడైతే మనసు పవిత్రమవుతుందో, సిద్ధి అవుతుందో, నువ్వు సంకల్పించినంత మాత్రాన అవి సమకూరుతూ ఉంటాయి. సామాన్యంగా మహాత్ములకు కోరికలు ఉండవు. ఎందుకంటే వాళ్ళకి ఏ చిన్న ఆలోచనలు వచ్చినా ఆ పరమాత్మనే తీరుస్తూ ఉంటాడు, ఆ దైవమే దగ్గరుండి తీరుస్తూ ఉంటారు. తల్లిపైన బిడ్డడు ఆధారపడ్డంతసేపు ఆ తల్లే మనకు ఆ బిడ్డని ఎలా కాపాడుతుందో అలా మనము పరమాత్మ పైన ఆధారపడి పరమాత్మ స్వరూపాన్ని తెలుసుకొని ఆ పరమాత్మ తప్ప వేరే లేదని దాంట్లోనే లీనమై ఆనందమయంగా ఉంటే ప్రతిదీ కూడా దైవమే దగ్గరుండి మన ప్రాబ్లమ్స్ సాల్వ్ చేస్తుంది. ఇది నమ్మండి 100%గా. ఎందుకంటే మనం కోరికలతో ఉన్నాం కాబట్టి మనకు అది తెలియటం లేదు. కోరికలు ఉంటే ఉండని, ప్రజెంట్గా నువ్వు ఉంటే అన్నీ ఆటోమేటిక్గా కోరికలు తీరుతూ ఉంటాయి. కనుక మీరు కూడా చక్కగా ధ్యానం చేసి ఒకరికొకరు అర్థం చేసుకొని ముందుకు వెళ్తారనే ఆశతోటి నేను సెలవు తీసుకుంటున్నాను. జై గురుదత్త.